ఇప్పుడు మనం ఒక కోడి కథ చెప్పుకుందాం.
Yes, miss.
చాలా తెలివైన కోడి.
Yes, miss.
కోడికి తెలివి ఉంటుందా? ఉంటుందా? సరే అయితే చూద్దాము. అనగనగా ఒక కోడి చూడు. అవునా?
ఇలాంటి
ఇక చూడండి,
కథ చెప్తున్నద పుస్తకం నుంచి కథ చెప్పాలి.
చూడండి ఈ బొమ్మ చూడండి, ఈ బొమ్మ చూడండి. ఇందులో ఎవరున్నారు?
బాగుంది.
ఎవరున్నారు?
కోడి.
కోడి ఉంది. ఇంకా ఎవరెవరున్నారు? కోడి పిల్లలు. మరి కోడికి కోడి పిల్లలు అంటే చాలా ఇష్టం కదా. కోడి పిల్లల్ని ఏం చేస్తుంది కోడి? ఇలాగ రెక్కల కింద దాచుకుని కాపాడుతుంది కదా.
దాచేసుకుంటా.
సో ఇది కోడి తన పిల్లలతో రోజు చాలా హాయిగా ఉండేది.
కోడి
అయితే అక్కడ ఒక పాముల పుట్ట ఉంది.
బాగుంది.
ఏముంది? పాముల పుట్ట ఉంది.
పాముగా చేసి
ఆ పాముల పుట్టలో నుంచి పాము వచ్చి ఒకరోజు ఏం చేసిందంటే కోడి పిల్లని ఎత్తుకెళ్ళిపోయింది.
మింగేసింది.
అప్పుడు పాపం చాలా బాధ కలుగుతుంది కదా అమ్మకి, కోడి అమ్మ కదా, బాధ కలుగుతా, అయ్యో నా పిల్లని ఎత్తుకెళ్ళిపోయింది అనేసి ఇలా చేస్తుంది.
కోడి అమ్మ
ఈ పాముకి ఏదైనా చెయ్యాలని ఏం చేసింది? ఈ పాముకి ఏదైనా చెయ్యాలని ఏం చేసిందంటే కోడి ఒక కొంచెం తేనె తీసుకొచ్చి పుట్టలో పోసింది. ఏం చేసింది?
పొట్ల పోసింది.
తేనె ఎలా ఉంటుంది చెప్పండి? హనీ, తేనె, తేనె
సో తీయగా తీగ తేనె పొట్టు
తినడానికి ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. ఇదిగో తేనె పట్టుకొచ్చి
తేనె పొట్ల పోసింది.
ఎక్కడ పోసింది?
పొట్ల పోసింది. పొట్ల పోసింది.
పుట్టలో పోసింది. పుట్టలో పోస్తే మరి తేనె మంచి వాసన వస్తుంది, తీయగా ఉంటుంది. తీపిగా ఉండేవి ఎవరికి ఇష్టం ఎక్కువ?
చీమలకి.
వెరీ గుడ్, బాగా చెప్పాడు, చప్పట్లు కొట్టండి. తీయగా ఉండే పదార్థాలు అంటే ఎవరికి ఇష్టం?
చీమలకి.
అందుకని చీమలన్నీ పుట్టలో నుంచి బయటకు వచ్చేసి పాములు మొత్తము కరిసేసి కుట్టి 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 ఏం చేశాయి? చంపేసింది. అప్పుడు అసలు
తగ్గేదిలే తగ్గేదిలే
తగ్గేదేలే అన్నదా కోడి?
అని
అప్పుడు ఏమైంది? కోడి హ్యాపీగా తన పిల్లలతో ఉన్నది, హాయిగా ఉన్నదన్నమాట.
హాయిగా ఉంది ఉంది.
తెలివైన కోడేనా?
Yes, miss.
చాలా తెలివిగా చేసింది కదా.
ఉండదు చేసి.
కోడికి చప్పట్లు కొట్టండి అయితే మరి. Very good.